పెద్ద ఎత్తున జరిగింది ఇవాళ.
బెటాలియన్ ఉండకుండా ఎక్కడ పోయారు వీళ్ళు?
పోలీసులు వస్తున్నారు.
ఎక్కడ గొడవ ఇది?
జనాలు వస్తున్నారు, అదిగో బ్రిడ్జి, అది బ్రిడ్జి దగ్గర.
ఓయ్, జనాలు వస్తున్నారే. నేను ఇంకా అరే నేను ఇక్కడ వస్తానా నేను?
అదే మరి, అదే మరి అనేది, అదే మరి.
నువ్వు చాలా మంది వస్తున్నారు సార్.
అలా
వెల్లువలా వస్తున్నారా?
వేరే ఊరు నుంచి వస్తున్నారండి అసలు.
ఇక్కడ వాళ్ళు కాదు.
ఎందుకు వస్తున్నారు వాళ్ళు? ఏం నుంచి వస్తున్నారు వాళ్ళు? వాళ్ళు భయం లేకుండా.
శ్రావణ్ ఇంకో ఫోన్ తీసుకొచ్చి లైవ్ చేయవచ్చు కదా ఎవరికి, పిన్నోళ్ళకి కానీ బాబాయ్ వాళ్ళకి.
ఏ ఫోన్ ఉందా?
అరే నీ ఫోన్ లేదారా? అది
ఓ నాయన, నిజం సినిమాలో లాగా ఉంది. ఓ కర్రలు పట్టుకొస్తున్నారండి, కర్రలు పట్టుకొస్తున్నారు. వీళ్ళు ఎక్కడ పోయారు పోలీసు? ఓ నాయన,
వాడు కొల్లూరు షాప్ అంటావా?
ఆ కొడుకు షాపు
అమ్మాయి పైకి రండి తొందరగా, పైకి రండి.
ఏమండి కర్రలు పట్టుకొస్తున్నారండి, కర్రలు పట్టుకొస్తున్నారు అందరూ.
దాదాపు 1000 మంది వచ్చారమ్మాయి. తొందరరా, పైకి రండి అందరూ.
వీళ్ళు ఎక్కడ పోయారు వీళ్ళు పోలీసులు?
ఇప్పుడు దాకా పోలీసులు ఉన్నారుగా.
షాప్ తెరిచిందంటారు ఒకటి ఏంటి?
1000 మంది వచ్చారు.
వాడు మూసున్నా పగలగొడతారు అంతే.
అమ్మో, మన షాప్ మీద వస్తారేమో.
మేము మూసేసాక
చెప్పేశారు.
వీడియో కాల్ చేయవే.
సరే ఇంటికి వెళ్దాం, తాళం వేసుకుందాం.
కొల్లూరు షాప్ అనుకుంటా.
కరీం షాపు
ఫస్ట్ కిందకి వెళ్ళి తాళం వేసుకోవాలి.
తాళం వేసానా?
ఏమంటే హలో, షాపు కట్టిందారా?
వీడియో కాల్ చేయవే.
వాళ్ళు భయం లేదు వాళ్ళ ముగ్గురికి.
తగలబెడతారు చూడు ఇప్పుడు ఆ బండిని.
నన్ను భయం వేస్తుందండి బాబు.
మనకేం కాదు.
నా లైఫ్ నేను చూడలేదు.
ఆ టీడీపీ వాళ్ళు
అది కాదండి, పోలీసులు ఎక్కడ పోయారు వీళ్ళు?
పోలీసులు ఇప్పుడు దాకా ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు నేను చేయట్లా.
బెటాలియన్ ఉండాలి.
కర్రలు చూడు, తలా కర్ర పట్టుకున్నారు.
ఏమండి మన షాపుల దగ్గరకు వస్తారేమోనండి.
అదిగో మా టీడీపీ వాళ్ళలే, మనల్ని ఏమంటారు?
వచ్చింది ఇంకా మా వీడు తీయకుండా మామూలుగా ఇలా పెట్టినట్టు పెట్టదు, ఇలా పెట్టు.
వాళ్ళ మొహాలు మన ఊళ్ళో వాళ్ళవేనా?
అదిగో సభ కారం పొడవులు ఉన్నారు.
ఊళ్ళో వాళ్ళు.
మనల్ని మనల్ని.
టీడీపీ.